జై మాల, జై మాల, జై మాల, జై మాల. మాలల ఐక్యత, మాలల
జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్. ఐక్యత వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
కొంచెం వెనక జరిగితే అయిపోతుంది. ఇది వెనక జరగండి.
ఈరోజు హైదరాబాద్లో నిర్వహించే మాలల సింహగర్జనకు మరి సంగారెడ్డి జిల్లా నుంచి పెద్ద ఎత్తున మాలలు తరలుతున్నారు. మరి ఇది ఎందుకంటే మాలల యొక్క ఆత్మగౌరవం పోరాటంగా ఇది సభను విజయవంతం చేయడానికి ప్రతి మాల బిడ్డ కంకణం కట్టుకొని ఇలా బయలుదేరింది. అన్ని వర్గాల కోసం ఆరాటం పోరాటం చేసే ఈ మాలలను ఇలా చిన్న చూపు చూస్తూ అభాగ్య పాలు చేస్తున్నారనే ఒక ప్రతి ఒక్క మాలకు చైతన్యం వచ్చి ఈ యొక్క సమాజంలో ఎవరైతే కించపరిచే విధంగా అన్యాయంగా దుర్భాషలాడుతున్నారో వాళ్ళకు కనువిప్పు కలిగేలా ఇలా ప్రతి ఇంటి నుంచి మాల బయలుదేరారు. కాబట్టి భవిష్యత్తులో కూడా ఈ రాజ్యాంగాన్ని కాపాడే బాధ్యత మాలది. ప్రతి ఒక్క వర్గానికి హక్కులు అధికారాలు చే చెందే విధంగా మరి మాల ముందుండి పోరాడతామని తెలియజేస్తున్నాం. ఇక్కడ ఎవరైతే రాజకీయాలకు తొత్తులుగా, అగ్రవర్ణాలకు తొత్తులుగా ఎవరైతే బతుకుతున్నారో వాళ్ళకి ఈ సింహగర్జన నుంచి వాళ్ళు చెంపపెట్టుగా ఈ సభ నిర్వహిస్తున్నామని తెలియజేస్తున్నాం. జై.
డిసెంబర్ ఒకటిన జరిగే మాలల సింహగర్జనకు జిల్లా వ్యాప్తంగా భారీ సంఖ్యలో మాలలు పాల్గొని ప్రతి గ్రామం నుండి స్వచ్ఛందంగా తమ స్వచ్ఛందంగా వెహికల్ పెట్టుకొని తాము హైదరాబాద్కు చాలా మంది బయలుదేరారు.
అబ్బా అబ్బా, అరే నువ్వు అట్లా ఎందుకు కూర్చుంటారు? ఇట్లా రండి, ఇట్లా ఉన్నాయి సీట్లు ఉన్నాయి ఇలా.
ఈ విజయవంత సభను విజయవంతం చేసినందుకు మాలలకు అందరికీ నేను కృతజ్ఞతలు చెప్తున్నాను. అయితే రాష్ట్రంలో వివిధ పార్టీలు, రాజకీయ పార్టీలు మాలల పక్షాన లేకపోవడంలో ఈ రోజు మేము మాలల సత్తా ఏందో హైదరాబాద్లో మేము చూపించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఈ సభను విజయవంతం చేసినందుకు అందరికీ కూడా కృతజ్ఞతలు చెప్తున్నాను. జై.